ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ గారు పార్లమెంటులో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు గురించి వివరించారు. బడ్జెట్ ముఖ్యాంశాలు. ఈ బడ్జెట్ ప్రధానంగా ఆదాయపు పన్ను, వ్యవసాయం, విద్య, ఆరోగ్యం మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధిపై దృష్టి సారించింది. ఆదాయపు పన్ను: వేతన జీవులకు పన్ను పరిమితిని పెంచడం ద్వారా ఊరట కలిగింది. కొత్త పన్ను విధానంలో మార్పులు చేయడం వల్ల ఎక్కువ ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. వ్యవసాయ రంగం: రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి కొత్త పథకాలు ప్రవేశపెట్టారు. నీటి పారుదల ప్రాజెక్టులకు నిధులు పెంచడం వల్ల వ్యవసాయ రంగం అభివృద్ధి చెందుతుంది. విద్య: విద్య వ్యవస్థను అభివృద్ధి చేయడానికి కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. కొత్త విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులకు ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం: ప్రజలకు ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఆసుపత్రులను అభివృద్ధి చేయడానికి నిధులు పెంచడం వల్ల వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి. మౌలిక సదుపాయాలు: రవాణా రంగంలో కొత్త ప్రాజెక్టులు చేపట్టడం వల్ల రోడ్లు, రైల్వేల నిర్మాణం వేగవంతమవుతుంది. ఇది పారిశ్రామిక అభివృద్ధికి దోహదపడుతుంది. ఇతర అంశాలు. ఈ బడ్జెట్లో మహిళలు, యువత మరియు పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన అనేక ముఖ్యమైన అంశాలను కూడా ప్రస్తావించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త పన్ను విధానం కొంతమందికి లాభదాయకంగా ఉండొచ్చు. కానీ పాత పన్ను విధానంలో ఉన్న కొన్ని ప్రయోజనాలు ఇందులో లేకపోవడం వల్ల కొంతమందికి ఇది ప్రతికూలంగా మారొచ్చు. ముఖ్యంగా చిన్న మరియు మధ్యతరగతి ఆదాయం కలిగిన వారికి ఇది కొంత భారంగా ఉండొచ్చు. వ్యవసాయ రంగం విషయానికి వస్తే, ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెట్టింది. ఇది మంచి విషయమే. కానీ ఈ పథకాలు క్షేత్రస్థాయిలో ఎంతవరకు అందుబాటులో ఉంటాయి, ప్రజలకు, రైతులకు నిజంగా ఈ పథకాల వల్ల ప్రయోజనం కలుగుతుందా అనేది చూడాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో పథకాలు ప్రకటనలకే పరిమితమవుతాయి, అసలు లబ్ధిదారులకు చేరవు. విద్య మరియు ఆరోగ్యం విషయానికి వస్తే, డిజిటల్ విద్యను ప్రోత్సహించడం మంచిదే. కానీ దీనికి కావలసిన మౌలిక సదుపాయాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అందుబాటులో ఉండాలి. అలాగే ఆరోగ్య రంగంలో కొత్త పథకాలు ప్రవేశపెట్టిన నాణ్యమైన విద్య సేవలు అందరికీ అందుబాటులో ఉండాలి. లేకపోతే ఈ పథకాలు కేవలం కాగితాలకే పరిమితం అవుతాయి. మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించింది. ఇది చాలా మంచి విషయమే. కానీ ఈ ప్రాజెక్టుల వల్ల పర్యావరణానికి కలిగే నష్టం గురించి ఎవరూ ఆలోచించరు. అభివృద్ధి పేరుతో పర్యావరణాన్ని విస్మరించడం మంచిది కాదు. చివరిగా, ఈ బడ్జెట్లో పేర్కొన్న అంశాలు ఎంతవరకు నిజంగా అమలవుతాయి అనేది చూడాలి. గతంలో కూడా చాలా బడ్జెట్లు గొప్ప ప్రకటనలు చేశారు. కానీ అవి ఆచరణలో మాత్రం కనిపించలేదు. కాబట్టి కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో కొన్ని మంచి అంశాలు ఉన్నప్పటికీ కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. ప్రభుత్వం ఈ సవాళ్లు ఎలా అధిగమిస్తుందో చూడాలి. మీరు కూడా ఈ బడ్జెట్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.